అక్కడ Turrebaz Khanతో కలిసి పనిచేసింది రోహిల్లా ముస్లిమ్సే. Turrebaz Khan స్వయంగా రోహిల్లా ముస్లిం. అదేవిధంగా రామ్జీ గోండుతో కలిసి పనిచేసింది మహమ్మద్ హాజీ, ఆయన కూడా రోహిల్లాసే. ఇప్పటికీ యూపీలో కాన్స్టిట్యున్సీ పేరు రోహిల్ఖండ్, రోహిల్ఖండ్ లోక్సభ కాన్స్టిట్యున్సీ ఉంది. వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు.
ఎంతో మంది స్వాతంత్రంలో పోరాడిన వాళ్ళు ఉన్నారు, కానీ అందరికీ రికగ్నిషన్ అనేది, గుర్తింపు అనేది చాలా తక్కువ మందికి వచ్చింది. మరి అందులో Turrebaz Khanకి రికగ్నిషన్ వచ్చిందంటారా? ఆ గుర్తింపు?
హైదరాబాద్లో అయితే కట్టినారు. ఇప్పుడు స్వాతంత్ర యోధులను ఎవరు గుర్తుపెట్టుకుంటున్నారు?
Yes, exactly sir.
ఎవరైనా Mangal పాండేని ఎవరైనా గుర్తుపెట్టుకుంటున్నారా? హైదరాబాద్లో తెలంగాణ విముక్తి చాకలి ఐలమ్మ పేరు ఎవరికైనా తెలుసా? తెలంగాణ పోరాటంలో బెల్లి లలిత మొన్న జరిగిందే కదా, ఆమెను ఏమన్నా చెప్తారా? కేసీఆర్ చెప్పడు, కాంగ్రెస్ వాళ్ళు చెప్పరు, ఎవరు చెప్పరు? అలా ఎవరి పేరు చెప్తారు? మారోజు Veeranna పేరు చెప్తారా?
Yes
ఇక్కిరి సిద్ధుల పేరు చెప్తారా? ముక్క కరుణాకర్ పేరు చెప్తారా? ఎవరు చెప్పరు. వాళ్ళకు వాళ్ళ సుఖాలు కావాలి పరిపాలకులకు, అంతే. కాంగ్రెస్ వాళ్ళు చెప్పరు, గాంధీ పేరే చెప్పరు కాంగ్రెస్ వాళ్ళు. గాంధీ ఎవరని కూడా అడుగుతారు. కమ్యూనిస్ట్ పార్టీలు ఎవరైనా చేరితే కొత్తగా మార్క్స్ అంటే మార్క్స్ ఎవరండి అని కూడా అడుగుతారు. వాళ్ళు జర్మన్ అయినా మనకేం సంబంధం అని కూడా అంటారు. అట్లా తయారైంది. అందుకని వాళ్ళని తలుచుకోవాలి. వాళ్ళని తలుచుకుంటే కర్తవ్య బోధ ఉంటుంది. అందుకని ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, దేశం ఇట్లా నాశనం కావడానికి కారణం ఏంటంటే స్వాతంత్ర్యోద్యమ స్ఫూర్తి కొరవడింది. స్వాతంత్రం ఎందుకోసం పోరాటం చేసినారు? నిన్నటిదాకా బ్రిటిషర్ల పరిపాలన ఉన్నది, కానీ ఇప్పుడు అమెరికా పరిపాలన అయింది.
yes.
మొత్తం విదేశస్తుల చేతులైంది. ఆర్థిక వ్యవస్థ అంతా అమెరికన్ ఈస్ట్ ఇండియా కంపెనీ చేతిలోకి పోయింది. పొద్దున్న లేస్తే మీరు జీన్స్ ప్యాంట్ వేసుకుంటారు, అది అమెరికన్ కంపెనీలు. చెప్పులు వేసుకుంటారు, బాటా అమెరికన్ కంపెనీలు లేదా బ్రిటిష్ కంపెనీలు. మందు తోడుతున్నారు అందరు, మందు కళ్ళు ఎవడు తాగడు, కళ్ళు స్వదేశీ, విస్కీ విదేశీ, విస్కీ షావాలస్, యునైటెడ్ బ్రూవర్స్, మెక్డవల్ అంత విదేశస్తుల బానిసలయ్యారు. పెట్రోల్ విదేశీ, కార్లు విదేశీ, స్కూటర్లు విదేశీ, ఆఖరికి పిజ్జాలు బర్గర్లు విదేశీ, చదువులు విదేశీ. ఎవరికి ఉంది దేశం పట్టిందా? పట్టలేదు కదా. ఇప్పుడు అప్పుడు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ, ఇప్పుడు అమెరికన్ ఈస్ట్ ఇండియా కంపెనీ, మొత్తం విదేశాల పాలైపోయింది. కార్పొరేట్ పరిపాలన, కార్పొరేట్స్ అంటే అమెరికన్ కార్పొరేట్స్. అమెరికాలో కూడా కార్పొరేట్ పరిపాలన ఉంది, ఇండియాలో కూడా కార్పొరేట్ పరిపాలన ఉంది. అమెరికాలో అమెరికన్ కార్పొరేట్ పరిపాలన ఉంది, ఇండియాలో కూడా అమెరికన్ కార్పొరేట్ పరిపాలన ఉంది. Exxon company, Xenon company, Ford Pinto company, Enron company, ఇవే పరిపాలన చేస్తున్నాయి. అందుకని మళ్ళీ స్వాతంత్రోద్యమ స్ఫూర్తి వస్తే తప్ప దేశం బాగుపడదు. లేకపోతే మళ్ళీ Turrebaz Khan రావాలి, మళ్ళీ మౌలవి అలావుద్దీన్ రావాలి, మళ్ళీ చీదాఖాన్ రావాలి, మళ్ళీ రామ్జీ గోండ్ రావాలి, మళ్ళీ కొమరం భీం రావాలి. అప్పుడే దేశం బాగుపడుతుంది.
సార్.